నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. పిల్లలు ఇష్టంగా తినేలాగా స్కూల్ నుంచి వచ్చేటప్పటికి స్నాక్ ఐటెంగా కూడా మనకి ఇది చాలా ఉపయోగపడుతుంది. మనమైనా సరే ఎక్కడైనా బయటికి వెళ్ళేటప్పుడు ఇలా నాలుగు రొట్టెలు చేసి పక్కన పట్టుకెళ్ళిపోతే ఫ్రెష్గా ఉంటాయండి, త్వరగా పాడవవు కూడా. 1 or 2 days కూడా నిల్వ ఉంటాయి. దీనికి కావాల్సింది మనం ఇంట్లో ఏది అందుబాటులో అయితే దొరికితే ఆ ఆకుకూర, తోటకూర, పాలకైనా పర్వాలేదు, ఏదైనా ఒక ఆకుకూర, పెసరపప్పు అయితే పెసరపప్పు, కాస్త శనగపప్పు అయినా పర్వాలేదు. ఒక గంట ముందు నానబెట్టి ఉంచుకోవాలి. ఒక కప్పు మీకు ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి మీకు శనగపప్పు పెసరపప్పు అడ్జస్ట్ చేసుకుంటూ కారం, ఉప్పు, కాస్త క్యారెట్ తురుము. ఇది నేను తోటకూర తీసుకున్నానండి, మీకు బచ్చల కూర అయినా పర్వాలేదు. వెల్లుల్లి, జీలకర్ర, అల్లం తురుము, ఇవన్నీ కూడా సన్నని తురుములండి. ఇది ఆనపకాయ తురుము, పచ్చిమిర్చి, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు, ఏది ఉంటే అది మీకు అందుబాటులో ఉన్న కూరగాయలు పిల్లలు తినేలాగా అన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి. సరిపడగా ఉప్పు. మీకు పచ్చిమిరపకాయ వేసాం కదా, బాగా చిన్నపిల్లలు అయితే పచ్చిమిరపకాయలు వేయకండి, కారం కూడా వేసుకోండి. సరిపడా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ కారం కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ బయటకు వచ్చే వరకు మెత్తగా కలుపుకుంటే రుచి బాగుంటుంది అన్నమాట. దీనికి కాస్త శనగపిండి, దీనికి ముందుగా నానబెట్టి ఉంచుకున్న శనగపప్పు అయితే శనగపప్పు, పెసరపప్పు అయితే పెసరపప్పు కొద్దిగా వేసుకుని, బియ్యపిండి ఆడించి ఉంచిన బియ్యపిండి అయినా పర్వాలేదు, లేదంటే కాస్త గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. నేనైతే బియ్యపిండి వాడుతున్నాను. మీకు జంతికల పిండిలు అలాంటివి కూడా మీరు మిక్స్ చేసుకోవచ్చు. మొత్తం బాగా ఈ పిండి అంతటికీ పట్టేలాగా నీరు వేయకుండా ముందు కలుపుకోవాలండి, నీరు పోసుకోకుండా. మొత్తం బాగా ముద్ద కట్టేటట్టు బాగా కలిపేసుకున్న తర్వాత అప్పుడు కొద్ది కొద్దిగా నీరు యాడ్ చేసుకుంటూ చూసారు ఎలా కలుపుకుంటే గట్టిగా ఉండలా అవుతే అప్పుడు మీకు టేస్ట్ బాగుంటుంది అనమాట. నచ్చిన వాళ్ళు ఇప్పుడు కాస్త వెన్నపూస కూడా ఉంటే యాడ్ చేసుకోండి. కొద్ది కొద్దిగా నీళ్ళు చిలకరించుకుంటూ మెత్తని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. చూసారా, దీనిపైన ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ తడి, నూనె తడి కూడా చేసి దీన్ని బాగా మెదుపుకుంటూ చిన్న చిన్న ఉండలుగా మీకు ఏ సైజు రొట్టెలు చేసుకుందాం అనుకుంటున్నామో ఆ సైజుగా ఉండలుగా చేసి పక్కన ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. దానివల్ల ఏమవుతుందంటే మెత్తగా వస్తాయి అన్నమాట రొట్టెలు, కరకరలాడుతూనే మెత్తగా కూడా ఉంటాయి, గుళ్ళగా.
చూసారా, ఇలా బాల్స్గా చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక 10 నిమిషాలు మెత్తబడాలి. దీనికి చట్నీకి టేస్టీ టేస్టీగా ఒక మామిడికాయ సీజన్ కదండి ఇది, మామిడికాయ తీపి పచ్చడి. ఒక బంగినపల్లి మామిడికాయ, అదైతే మీకు పులుపు ఉండదు అనమాట ఎక్కువ. పచ్చి కొబ్బరి మామిడి అని వస్తాయి కదా, అదైనా పర్వాలేదు. కాస్త తురిమేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఆయిల్ నూనెలో ఒక పెనంలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని కొద్దిగా జీలకర్ర ఆవాలు కూడా చిటపటమన్నాక ఒక కప్పు మామిడి తురుము. దీనికి పుల్ల మామిడికాయ కన్నా కాస్త చప్పటి మామిడికాయ, తీయగా ఉండే బంగినపల్లి, కొబ్బరి మామిడి లేదంటే కలెక్టర్ మామిడికాయ, అది చాలా బాగుంటుంది అన్నమాట. బాగా ఒక 5 నిమిషాలు వేగనివ్వాలి. మనం ఏ కప్పుతో అయితే కొలత తీసుకున్నామో దానికి కొద్దిగా తక్కువగా పంచదార కానీ బెల్లం తురుము కానీ యాడ్ చేసుకోండి. మీరు ఇంట్లో పిల్లలు ఏది ప్రిఫర్ చేస్తారో చూసుకుని దానికి సరిపడగా బెల్లం కానీ పంచదార కానీ యాడ్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్కి ఇది పాకంలాగా వస్తుందండి. 5 నిమిషాలు చాలు, పాకంలాగా వచ్చేస్తుంది. ఈ మామిడికాయ కూడా తురిమిన మామిడికాయ కాబట్టి త్వరగా మగ్గిపోతుంది. ఈ కట్టా మీఠా చట్నీ పిల్లలు ఇష్టంగా తింటారు. ఒక హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ ఉప్పు కూడా వేసుకుని బాగా మెదిగే వరకు కలుపుకోవాలి. దీంట్లో చిన్న టిప్ ఏంటంటే, ఇది స్వీట్ హాట్ కదా, ఉప్పు కారం వేసాము, చిన్న ఎలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు చిటికెడు ఎలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మ్యాంగో కట్టామీటా చట్నీ రెడీ అయిపోయింది. ఇది మామూలు దీంట్లోకే కాదండి, బ్రెడ్లోకి పిల్లలు ఇష్టంగా తింటారు, దోశల్లోకి కూడా చేసి ఇది మీకు ఈ సీజన్లో నిల్వ చేసి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. 3-4 మంత్స్ ఈజీగా ఉంటుంది. ఇప్పుడు రొట్టెలకి 10 నిమిషాలు అయిపోయింది కదా. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ పేపర్ కానీ ఇలా ఆకు కానీ ఇలా మనం నూనె తడి చేసుకుంటూ మధ్య మధ్యలో చేయికి నీళ్ళు కూడా అద్దుకుంటూ చిన్న చిన్న రొట్టెల్లాగా చేసేసుకోండి. ఇది మీకు డీప్ ఫ్రై ఐటెం కాదండి. డీప్ ఫ్రై ఐటెం చేసుకుంటే చెక్కల్లా వస్తాయి, ఇవి అలా కాదు. మధ్యలో కాస్త శనగపప్పు కానీ పెసరపప్పు కానీ అద్దుకుంటూ ఇలా పెనం మీద కాల్చుకోవాలి. అంతేనండి. చాలా హెల్తీగా పిల్లలు ఇవి 1-2 పెట్టామంటే గంట 2 గంటల వరకు ఏం అడగరండి, కడుపు నిండుగా ఉంటుంది. ప్లస్ వాళ్ళకి ప్రోటీన్ అన్నీ ఉంటాయి కదా ఇందులో, పప్పు ఉంటుంది, ఆకుకూర ఉంటుంది, కాయగూరలు ఉంటాయి. చూసారా, ఆయిల్ కూడా చాలా తక్కువ, ఒక స్పూన్ ఆయిల్ వేస్తే మళ్ళీ రిలీజ్ అయిపోతుంది అదంతా కూడా, మళ్ళీ వదిలేస్తుంది అనమాట వేగిన తర్వాత. ఇలా ఒకటి పక్కన పెట్టుకుని ఇంకొకటి యాడ్ చేసుకుంటూ ఉండి మొత్తం అన్నీ చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటే 2-3 డేస్ కూడా నిల్వ ఉంటాయి, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదండి. ఇలా ఎక్కువ మొత్తంలో చేసుకుని మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలనుకోండి, ఒక రోజు 2 రోజులు ఇలాంటివి ఒక చేసి ఒక 10 పట్టుకెళ్ళిపోతే బయట బజ్జీలు పకోడీలు బయట ఆయిల్ ఎలాంటివి ఉంటాయో తెలియదు కదా. ఈ చట్నీ, ఈ అక్కీ రోటీ టైప్లో రోటీ ఏదైనా అనుకోవచ్చు, తెల్లగా సర్వపిండి అనుకోవచ్చు, తపాయల చెక్క అనుకోవచ్చు, మీ ఇష్టం. హెల్తీగా చేసుకునే స్నాక్ ఐటమ్ అనమాట. పిల్లల చేత టేస్టీ అనిపించేలా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దీంట్లో మీకు క్యారెట్ కాదు బీట్రూట్ వేసుకోవచ్చు, పాలకూర వేసుకోవచ్చు, టమోటాస్ జామ్ చేసుకోవచ్చు, ఉసిరికాయ జామ్ చేసుకోవచ్చు, మ్యాంగో, అల్లం, మీ ఇష్టం. ఇదే ప్రాసెస్లో ఏదైనా కూడా టేస్టీగా చేసుకోవచ్చు. నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మ్యాంగో జెల్లీ టేస్ట్ అయితే అదిరిపోయిందండి, చాలా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా రకరకాల ఆవకాయలు సీజన్ కదా, ఛానల్లో చాలా రకాల ఆవకాయలు వంటలు ఉన్నాయి, అవి కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా మరి టైట్ ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టేసే కన్నా చిన్న లూజున్న డబ్బాలో మూత పెట్టుకోండి.